No, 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 no.
అరే ఏంట్రా ఇది?
అదే మీకు ఒక విషయం చెప్తా, విషయం విన్నాక నన్ను దూరం పెడతారా?
చెప్పరా, నువ్వు నా ఫ్రెండ్ కూడా.
నిన్నెందుకు మేము దూరం పెడతాము?
కరోనా పాజిటివ్ వచ్చింది.
దేవుడా, నా కోరికలన్నీ తీర్చినందుకు త్వరలోనే మీ మొక్కులన్నీ తీరుస్తాను తండ్రి.
దేవుడా, నా కోరికలన్నీ తీర్చినందుకు ధన్యవాదములు. మీ ఫోన్ నెంబర్ చెప్తే మీ ముక్కులన్నీ ఆన్లైన్లో తీరుస్తాను.
బావా, నేను 2 రోజులు ఊరు పోయినా కదా, ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది.
ఏంది?
అసలే ఒక కన్ను కనపరాదు, ఈ నల్లద్దాలు పెట్టుకుంటావు ఆనుద్దా?
ఛే, నేను అందంగా డ్రెస్సెస్ సావలేదు. ఛే, నేను అందంగా డ్రెస్సెస్ సావలేదు.
Happy birthday to you.
Hi friends, welcome to A to Z entertainment. ఈరోజు వచ్చేసి మత్త క్యాబేజీ ఫ్రై, కొత్తిమీర పచ్చడి చేస్తుంది ఫ్రెండ్స్. అన్ని కట్ చేసుకుంది, చేయడానికి రెడీ చేసుకుంటుంది పచ్చడికి ఫ్రైకి.
ఇంకా మా మామేమో నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చి పండుకున్నారు. పండు ఏమో గడ్డ వేసి పండుకున్నారు. మా అక్కేమో కొరటాకు వలుస్తుంది. నేనేమో టీవీ చూస్తున్నాను. ఇంకా మా బామ్మేమో బయట కూర్చొని మమ్మల్ని చూస్తుంది. అంతే ఫ్రెండ్స్, బాయ్.